హలో అండి, welcome PRK sarees. Beautiful daily wear sarees అండి. నచ్చిన వాళ్ళు ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో చూడొచ్చు. ఇవన్నీ డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుందండి. మనకి బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. క్వాలిటీ మాత్రం జార్జెట్ క్లాత్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ శారీకి ఈ విధంగా వస్తుంది. మనకు పల్లోలో వచ్చేసి చూసారా, పల్లో వచ్చేసి మనకు ఈ విధంగా వస్తుందండి డిజైన్ అన్నది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. లైట్ ఆరెంజ్ ఎల్లో కలర్ అలా కలిసి ఉంటుంది. బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా డార్క్ కలర్ ఉంటుంది. ఇవి వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి గుంటూరు కారం శారీస్లోనే ఇవి ఒక మోడల్ అండి. బార్డర్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి 600 ప్లస్ ఉన్న శారీస్ అండి. ఇప్పుడు ప్రైస్ అన్నది తగ్గించి ఇవ్వటం జరుగుతుంది. మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా టెంపుల్ బార్డర్ అన్నది వస్తుంది. ఇక రన్నింగ్లోనే ఉంటుందండి బ్లౌజు. 630 లెంత్ ఉంటుంది శారీ. బ్లౌజ్ అన్నది రన్నింగ్లోనే తీసుకోవాలి. 4 కలర్స్ ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఈ 8 శారీస్ చూపిస్తున్నాను. మీకు 8లో ఏది నచ్చినా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, సూపర్గా ఉన్నాయండి శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you for watching.